om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా స్మృతిలో సదా హర్షితంగా ఉండండి. పాత దేహ అభిమానమును విడిచిపెడుతూ ఉండండి. ఎందుకంటే మీరు యోగ బలము ద్వారా వాయుమండలాన్ని శుద్ధంగా తయారు చేసే సేవను చేయాలి. ప్రశ్న: స్కాలర్షిప్ తీసుకునేందుకు లేదా మీకు మీరు రాజ్యతిలకాన్ని ఇచ్చుకునేందుకు ఏ పురుషార్థమును చేయాలి? జవాబు: ఎప్పుడైతే స్మృతి యాత్ర చేసే పురుషార్థమును చేస్తారో అప్పుడే రాజ్యతిలకం లభిస్తుంది. పరస్పరం సోదరులుగా భావించే అభ్యాసమును చేసినట్లయితే నామరూపాల అభిమానము తొలగిపోతుంది. వ్యర్థమైన విషయాలను ఎప్పుడూ వినకండి. బాబా ఏదైతే వినిపిస్తారో దానినే వినండి. ఇతర విషయాల నుండి మీ చెవులను మూసేసుకోండి. చదువుపై పూర్తి గమనమును ఇవ్వండి. అప్పుడు స్కాలర్షిప్ లభించగలదు. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, బేహద్దు బాబా నుండి సెర్చ్ లైటును తీసుకునేందుకు వారి సహాయకులుగా అవ్వాలి. ముఖ్యమైన బ్యాటరీతో మీ సంబంధాన్ని జోడించి ఉంచుకోవాలి. ఏ విషయంలోనూ సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు. సెకండ్ పాయింట్, సత్యమైన సంపాదనను చేసుకునేందుకు లేక భారతదేశపు సత్యమైన సేవను చేసేందుకు ఒక్క బాబా స్మృతిలో ఉండాలి. ఎందుకంటే స్మృతి ద్వారా వాయుమండలం శుద్ధమవుతుంది, ఆత్మ సతోప్రధానంగా అవుతుంది, అపారమైన సంతోషపు అనుభూతి కలుగుతుంది. కర్మేంద్రియాలు మీ వశంలో ఉంటాయి. ఈరోజుటి మురళి వరదానము: స్వపరివర్తన ద్వారా విశ్వ పరివర్తన కార్యంలో మనస్సుకు నచ్చిన సఫలతను ప్రాప్తి చేసుకునే సిద్ధి స్వరూప భవ.
స్వపరివర్తన ద్వారా విశ్వ పరివర్తన కార్యంలో మనసుకు నచ్చిన సఫలతను ప్రాప్తి చేసుకునే సిద్ధి స్వరూప భవ. వివరణ: ప్రతి ఒక్కరూ స్వపరివర్తన ద్వారా విశ్వ పరివర్తన చేసే సేవలో నిమగ్నమై ఉన్నారు. ప్రతి ఒక్కరి మనసులో ఈ విశ్వాన్ని పరివర్తన చేయవలసిందే అన్న ఉల్లాస ఉత్సాహాలే ఉన్నాయి. మరియు పరివర్తన అయి తీరుతుంది అన్న నిశ్చయం కూడా ఉంది. ఎక్కడైతే ధైర్యం ఉంటుందో అక్కడ ఉల్లాస ఉత్సాహాలు ఉంటాయి. స్వపరివర్తన ద్వారానే విశ్వ పరివర్తన కార్యంలో మనసుకు నచ్చిన సఫలత ప్రాప్తిస్తుంది. కానీ ఎప్పుడైతే ఒకే సమయంలో వృత్తి, వైబ్రేషన్లు మరియు వాణి ఈ మూడు శక్తిశాలిగా ఉంటాయో అప్పుడే ఈ సఫలత లభిస్తుంది. స్లోగన్: ఎప్పుడైతే మాటల్లో స్నేహము మరియు సంయమనము ఉంటాయో అప్పుడే వాణిలో శక్తి జమ అవుతుంది. అచ్చా, ఓం శాంతి.